Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరూ మంచిగా మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా శివరాత్రి కేవలం 4 రోజులు మాత్రమే ఉంది. ఇక ఇల్లంతా దులుపుడైతే కంప్లీట్ అయిపోయింది. కానీ బొంతలు, బట్టలు, ఈ బెడ్షీట్లు ఇవన్నీ ఉతికేటి ఉన్నాయి.
ఇవాళ బావి కాడికి పోవాలి బాబు.
నల్లనేమో పోయి పోయి ఇదే టైంలో బంద్ కావాల నల్ల కూడా. చాలా ఘోరమైన సిచ్యువేషన్ ఉంది. ఈ బోర్ ఏమో మేము వేసుకోలేని పరిస్థితి ఈడ. కానీ చూద్దాం, ఇక బైకాడు పోయి మళ్ళా మారో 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 ఉతకాలి, ఇక బట్టలు ఉతకాలి. ఇప్పుడైతే నాన్నగాడైతే రెడీ అయిపోయింది, బాక్స్ కూడా రెడీ అయిపోయింది. ఇందులో వచ్చేసి వాటర్ మిలన్, ఇందులో వచ్చేసి ఉప్పు, ఇందులో వచ్చేసి ఉప్పు డబ్బా పెడతావా మర్చిపోయా ఇంత.
ఆమెకు పెట్టండి నాని.
వాటర్ మిలన్ అయితే అయిపోయింది. ఇంకేమైనా ఉన్నాయా?
ఏందో ఆమె.
టిఫిన్ పెట్టేసినావా box? Okay right, done, very good girl నువ్వు. ఏ క్రియాంశు లేచినావారా? అయినా గుడ్ మార్నింగ్. అలిగిందిగా పొద్దు పొద్దుగా ఇల్లు ఎత్తుకోలే కానీ. ఏయ్ ఏయ్ అలిగినావు గారా? Same T shirt.
ఆ ముక్కు చూడు, ఎట్లుందో.
Bheem Chota Bheem. Hi Babaji, good morning. కాలేదు వాసినట్టు అనిపిస్తుంది, అంతే రాస్తే వాస్తుంది కదా. ఎట్లుంది మరి ఇప్పుడు? నిన్నట్లకనే ఉందా, ఏమన్నా తక్కువ ఉందా?
రాత్రి పొగలు వెళ్ళినాయి ఈ కాళ్ళు.
ఏడికెళ్ళి మంటలకెళ్ళా
ఏమంటాం అనేది.
పొగలకెళ్ళి వెళ్ళిపోతుందా? ఓకే ఓకే, 2-3 రోజులు రెస్ట్ తీసుకో మంచిగా, ఓకేనా? అయ్యి నాని గుడ్ మార్నింగ్. అరే నీకు డ్రెస్ చిన్నగా అయిపోయిందా? అని నువ్వు పెద్దగా అయిపోయినావు, నువ్వు పెద్దగా అయిపోయినా డ్రెస్ చిన్నగా అయింది. ఇది చూడు. ఓ నానిగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినావా? ఎందుకు జిబ్బు పెట్టినావా? దా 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 నడు, లేట్ అవుతుంది దా నాన్న, మనం వెళ్ళిపోదాం. శేఖర్ నేను వచ్చేదాకా గుర్రం ఆగో వెళ్ళిపోతాం అనగానే కథం అర్థమైపోయింది దానికి. వెళ్ళిపోతాం అనగానే ఆగో కథం ఇక.
కథ అదుతుంది అదుతుంది.
ఆగో గ, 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 గట్టిగా పట్టుకోడు క్రియాంశ్.
దొరుకోవాలని ఎట్లకైనా.
బాబు మేము పోతలేం బాబు, ఆ ఫోన్ వస్తుంది శేఖర్ నీకే. సో టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 8:30 అవుతుంది. ఈ 8:30కి నాన్నగారిని పంపించే టైం కాబట్టి మా ఇంట్లో ఈ నాన్నగారిని పంపించిన తర్వాత పని అంతా ఫ్రీ అయిపోతుంది, ఇక మెల్లగా చేసుకోవచ్చు కదా. కంప్లీటా? Right, okay
box అయిపోయింది, తీసుకొని పోయి.
ఓకే. నాకు ఈ 2 టీ షర్ట్లు సేమ్ ఉన్నాయి స్వప్న, ఇంకా నేను స్నానం చేయలేదు అనుకుంటారట 2 రోజుల నుంచి. నిన్న వేసుకునేది, మొన్న వేసుకుంది, ఈ రోజు వేసుకుంది. మూడు టీ షర్ట్లు కూడా సేమ్ ఉన్నాయట.
నువ్వు అన్ని సేమ్ కలర్ తెచ్చినావు మళ్ళా.
ఇవి అందరికీ నన్నేమో నేనే వేసుకున్నా నేనే వేసుకున్నట్టు. దా నాని నడు,
శిరీష కూడా మొన్న రెండు బ్లాక్ డ్రెస్లు వేసుకున్నారు, స్నానం చేసి అట్నే అన్నారు, అయ్యా సేమ్ డ్రెస్ వేసుకునేదాన్ని.
రెండు వేరే ఉంటాయి, రెండు వేరే ఉంటాయి.
దా నాని, దారా నానిగా.
ఇవాళ పోవాలి కంపల్సరీ.
పాపం తీసుకోతావా స్కూల్కి?
కాదు ఈయన మై మరిపిస్తే అనా, వీని మై మరిపిస్తే అయిపోతుందా?
అరే ఇది చూడకు,
నాన్న ఇదే బిడ్డ ఆమెకు బాగా
ఈ పాప పండుకునేటప్పుడు పక్కల ఎత్తుకొని జోగు కొడుతుంది. నిజంగా ఈ పాపని వదలదు ఇంటికి వస్తే.
సంకరకే నిడిచిపెట్టకు మళ్ళా.
సో పండ పెట్టరా, నువ్వు వచ్చేదాకా వండుకుంటుంది బెడ్ మీద, పండుకు పెట్టరా, జోడు పెట్టరా, పొద్దుంతా అన్నం తినిపిస్తుంది
పంట పెట్టరా పోనా
అయ్యో నాని, అవి తీసుకురారా
మమ్మీ.
పరారు.
ఏమేది?
ఇన్నారు.
హలో నాని, నేను మరిపించితే అయిపోతుందా?
పెట్టు పెట్టు పెట్టను పెట్టు. వీడు ఇప్పుడే లేచిరానా? లేవంగానే పోతావా రక్కంబడి?
8:30కి లేచిండు కానీ అప్పుడే లేచిండు, 20 నిమిషాలు లేచి.
లేచి మళ్ళా అన్నాడు ఆడతాడు.
కాదు పండుకొని బొరుతుండు నన్ను ఎవరైనా వచ్చి ఎత్తుకపోవాలి అని, లేకపోతే అలుగుతాడు ఇక. సో షెడ్ కాడ పని అంతా కంప్లీట్ అయిపోయింది, మెడిసిన్స్ అయిపోయినాయి, అన్నీ చూసేసిన, ఆవు నిప్పేసిన, పెండ తీసేసిన, అన్నీ ఊడిసేసిన, అయిపోయింది కథం కంప్లీటెడ్. నువ్వేం చేస్తావు అంటే నేను వచ్చేలోపు నువ్వు తినేసి మేకలు కడుగు, నేను వచ్చినాక నేను మళ్ళీ వస్తాను, ఓకేనా?
నాకు ఓకే డన్.
రైట్. క్రియాంశు బంగారం
ఇప్పుడు కాదు 10 గంటలకు పోయేది.
ఓ నాని,
రానా, టైం అయింది, 8:30 అవుతుంది రే.
శేఖర్ గిల్ల రైడర్లో పెట్రోల్ అయిపోయినట్టుంది.
రెండు రోజులకల్లా రోజు బస్ మిస్ అవుతున్నాడు.
రైడర్లో పెట్రోల్ అయిపోయింది, పోపించుకోవాలి.
పెట్రోల్ అయిపోయిందా? ఏమని తీస్తలేమో, ఎన్ని ఆయన తీసుకో.
ఒక బోర్ వేయాలి, బోర్లకి వెళ్ళి పెట్రోల్ వెళ్ళాలి. మన కార్లకి మన బండ్లకి మస్తు పెట్రోల్ అవుతుంది ఇక.
అప్పుడు అందరు క్యూ కడతారు.
చెప్పొద్దు ఎవరికి.
అబ్బా
మనం నీళ్ళు తీసినట్టు పోయాలి పోసుకోవాలి, పోయాలి పోసుకోవాలి, ఇష్టం వచ్చినట్టు తిరగాలి.
చూనాయన ఆశకు అద్దు అంటారు అంటారు కదా,
నిజం చెప్తున్నా, నేను కనుక అంబానీ కొడుకై పుడితే అంబానీని అప్పుల పాలు చేస్తుంటే.
గది అందుకనే పుట్టలేదు. ఏమైంది రే కిరణ్? బండెక్కు బండెక్కు, నువ్వు తీయనా బండి తీయనా. చలో దారా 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 దారా.
బాబో ఓ బాబో ఓ బాబో
అర్థం
నాని పెన్సిల్ ఇట్లా ఏం వేసుకున్నాను
బంగారం. ఆమె 2 రోజులకు పెన్సిల్ పడుతుంది సప్న.
ఆడ బ్యాగ్ ఉంది, బ్యాగ్ లేదు నువ్వు పోలేవని చెప్పేసి.
అన్న ఉంది తీసుకురా పో. నడువు.
ఏందమ్మా?
దా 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 ఎక్కుపో ఎక్కుపో. మా కడుపంతా అవుతుందా నాకు?
మరి ఏం తాగినా అట్నే అవుతుంది.
అది జ్యూస్ అయినా మునాకు జ్యూస్.
వద్దు ప్రియాంష్, వద్దమ్మా, వద్దు పో మమ్మీ దగ్గర
డబ్బురా ఇగో పెన్సిల్.
ఆమెకు ఒకటే పెట్టవుతుంది, మొత్తం చెక్కి చెక్కి పెడుతుంది ఆమె.
ఇగో గిదే ఉంది. ఇది ఈ స్కూల్లో పోయి చెక్కే వరకు ఇగో ఇంత అయితే అవుతుంది కదా.
కళ్ళద్దాలు పో, మిషన్ మీద కళ్ళద్దాలు పో,
నేను రాయనికే రాదు, టీచర్ మళ్ళీ ఫోన్ చేస్తుంది.
సరే దా మళ్ళీ పోయింది మే.
పెన్సిల్
ఓ నాని
మిషన్ మీద మిషన్ మీద చెప్పు, కళ్ళద్దాలు చెప్పు.
ఎరేజర్ లేదు, షార్ప్నర్ లేదు, కంబాక్స్ లేదు.
నువ్వు మైమరిపిస్తాడు ఇన్న అసలే.
కంబాక్స్ ఏం చేసిన తెలుసా రాత్రి? అలా ఫ్రిడ్జ్ అదేమంటారు కూలర్లు వేసింది.
మంచి
అవి రెండింటిని తీసా.
రెండింటిని తీసి కూలర్లు వేసింది.
తీయాలి మళ్ళీ అలాగే మర్చిపోయినట్టు అటే పోతాయి.
ఏం మంచిగా ఉన్నావురా నాయనా నువ్వు.
ఎయిర్ బడ్స్ అయితే మొత్తం అటే ఖరాబ్ అయిపోయినాయి ఎయిర్ బడ్స్.
దానండి దానండి దానండి.
ఎక్కువ ఎక్కువ నాని ఎక్కువ తొందర ఎక్కువ రాడు బయట ఎక్కుతాట. తీయను బండి బండి తీయ ఫస్ట్.
ఎక్కు మరి
నీళ్ళు వస్తే మంచిగా పచ్చగా ఉంటాయి. ఈ కొత్తిమీర యాక్చువల్లీ దాన్ని ఇట్లా నలిపి పోయాలటగా, మనం నలిపి పోయలేదు కాబట్టి తొందరగా పెరగలేదు, సో ఎక్కువ వేస్ట్ అయిపోయినాయి. ఇగో పల్లి చెట్టు ఒక్కటే పెట్టినాము, ఇంత పెద్దగా వచ్చింది చూడు పల్లి. పల్లి వచ్చింది, మంచిగా పచ్చిమిర్చి వచ్చింది. ఇగో ఈ స్టేజ్ నుంచి ఇక పెద్ద అయ్యేంత వరకు మంచిగా నీట్గా పచ్చగా కనబడుతుంది, ఈ ఏరియా మొత్తం పచ్చగా కనబడుతుంది. మళ్ళీ ఈడ ఈ పుదీనా కూడా పెట్టినాము. పుదీనా యాక్చువల్లీ ఫస్ట్ చనిపోయింది, లాస్ట్ చనిపోయింది కదా, చనిపోయి మళ్ళీ ఇక్కడ సైడ్ వచ్చేసి మళ్ళీ ఏనుకుంది. అంటే ఒక్క ముక్కుంటే ఎట్లయినా పేరుకుపోతూనే ఉంటుంది అది. సో ప్రజెంట్ అయితే అది ఉన్నది. ఇగో ఈ చెట్టు అయితే ఒక్కరో చెట్టు నీళ్ళు పోయకపోతే మొత్తం ఆకులు వాడిపోతాయి. సో ఇప్పుడైతే ఇది కూడా పచ్చగా అయిపోయింది. ఇక మిగతా చెట్లు కూడా పచ్చనే ఉన్నాయి. కానీ ఇంకా కొత్త చెట్లు తీసుకొచ్చి ఆ మూల నుంచి ఈ మూల వరకు పెట్టాలని మా ప్లానింగ్. తొట్టిలు కూడా మనం తీసుకున్నాం కదా, ఆ తొట్టిలల్లో మట్టి తీసుకొచ్చి సో పెట్టాలి. ఇప్పుడు ఈ ఎండాకాలం కాబట్టి ఎండాకాలమే చెట్లు తొందరగా లేసాట, నిజమేనా ఫ్రెండ్స్? ఏమో అంటూ ఉంటారు, ఏదైనా ఎండాకాలమే తొందరగా అయితే తొందరగా వేయాలని అంటూ ఉంటారు. ఇల్లు అయితే సైలెంట్ సైలెంట్గా ఉంది. నాన్నపాప పోయింది, క్రియాంశ అల్లరి స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు మెల్లగా టైం 9:30 అవుతుంది. ఈ టైంకి యాక్చువల్లీ మనం టిఫిన్ చేయాలి, కానీ ఈరోజు లేట్ అయిపోయింది. సో టిఫిన్ వచ్చేసి ఈరోజు మనకు ఉప్మా, ఎందుకంటే తొందరగా ఉప్మా కాబట్టి ఉప్మా మాత్రమే పోస్తున్నారు. అదే కర్రీయా ఇప్పుడు వండేస్తున్నాం కర్రీ కూడా, రైట్, పని లేకుండా ఉంటుంది.
అప్పుడు కట్టెల పొయ్యి మీద వండుతా కానీ ఈరోజు లేట్ అయింది ఆమెను రెడీ చేసి.
కాదు, రోజు అంత పొద్దుగా లేస్తావు, ఎందుకు లేట్ అవుతుంది? రోజు లేట్ అవుతుంది అంటావు మళ్ళీ.
అంటే
తొందరనే లేస్తారు, ఆమె కోసమే చేస్తారు, ఆమెకే టిఫిన్ కడతారు. అయినా ఆమె పోయే టైంకి ఆమె మాగ మాగ మామ అవుతారు. ఎందుకు అట్లా?
ఏదన్నా ఒకటి అట్లనే అవుతుంది.
ఎందుకు మరి అన్నీ ప్రీ ప్లాన్ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు కదా.
నైట్ చేద్దాం అనుకుంటాం. ఇప్పుడు ఇల్లు దొరికినప్పటి నుంచి జర పని బాగా అవుతుంది. నైట్ టైము
ఓకేలే, ఈ 2-3 డేస్ నుంచి అయితే ఓకే. మీరు అలసిపోతూ ఆ పని ఈ పని చేసుకుంటా ఇల్లు అంతా సరే అంత ఆగమాగం అవుతుంది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఈయన ఎత్తుకోవాలి ఇప్పుడు. చూడు, ఓ బాబు, ఇప్పుడు బాబు అంత తొందర స్నానం చెప్పొద్దు, మంకంతా పోతుంది. సమ్మర్ కదా, తట్టుకోలేడు హీట్కి. ఆడ నేను బోర్ కాడ స్నానం చేస్తుంటే రారా అంటే ఇషి ఇషి అంటుంది, కానీ ఆ బండి మీద దిగుతలేడు, అటు వస్తూనే లేడు, భయపడుతుండు.
భయపడతారు నీళ్ళల్లో.
బోర్ కాడికి వస్తలేడు,
మొన్న ఆడ బాయికాడ బట్టలు విన్నప్పుడు కూడా బండి మీద మేమైతే మస్తు భయపడ్డాము, నీళ్ళకి ఏడొచ్చి ఆడుతా అంటాడో ఏం చేస్తాడో ఏమో నీళ్ళల్లో అని.
దగ్గర రాలే.
కానీ నీళ్ళలోకి రాలేనే రాలే, బండి మీద ఎక్కి చూస్తుండేటట్టే
ఇవాళ కూడా నేను మధ్య దగ్గరికి వచ్చిన స్నానం చేయించుకొని, కానీ రారా అంటే రాలేదు. బండి మీద ఉండి ఇషి ఇషి అన్నాడు కానీ దగ్గర రాలే.
భయపడ్డాడు.
అందరూ ఏమంటారు, మా ఏమంటారు పొరాలు ఉంటారు గడ్డగలు, వీళ్ళందరూ ఆడికి వస్తారు బోర్ కాడికి.
మరి నల్లలు వస్తలేవు,
పొద్దుగల రాగానే స్నానం చేస్తూ వెళ్ళిపోతారు. ఆడికి వెళ్ళి వాటర్ తాగి తీసుకుపోతారు, స్నానాలు చేసి వెళ్ళిపోతారు.
నల్లలు వస్తలేవుగా.
ఆ నుంచి వెళ్ళి మంచిగా ఉంది, మనకు నియర్ బై దగ్గర ఉంది కాబట్టి బోరు, మళ్ళీ వాటర్ మంచిగా ఉంటాయి. ఇక అందరూ ఆడికే సెట్ అయిపోయారు. ఎందుకని పడుతుంది ఇప్పుడు ఇది? ఇది తొందర అయింది అనుకో, నేను మేకల కాడికి పోతాను మళ్ళీ.
అయిపోయింది.
పప్పకు 2 రోజులు రెస్ట్.
ఎస్సలు పోసి
పప్పకు మరి ఘోరంగా అయింది, కాలు వాసింది రాత్రి రాస్తే.
కట్టు కట్టిన రోజు తెల్లారి అట్లనే అవుతుంది. నెక్స్ట్ డే అంత రేపు అంత ఉండదు, మళ్ళీ ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకెక్కువ అనిపిస్తుంది పట్టి కట్టినప్పుడు.
మళ్ళీ రేపు రమ్మన్నాడు. అంతేం లేదు, నీకు రేపు ఎల్లుండి లోపు తగ్గిపోతా అని చెప్పిండు. సో చూడాలి, ఇది ఒక్కరోజు రెస్ట్ ఇచ్చేసి రేపు ఏదో గుడ్డు స్మాష్ అయినట్టుంది కదా, గుడ్లు తినొద్దు అంటారు మరి, నిజమేనా? అయినా మళ్ళీ సర్టిఫికేట్ వచ్చేసింది కదా తినాలని ఏమో అంటారు, మళ్ళీ చికెన్ తినొచ్చు అని అన్నారు. చెప్పలేము ఇక, ఇప్పుడు మనం అన్ని మర్చిపోయినాం కాబట్టి no chicken no mutton only
గుడ్లే ఇప్పుడు ఈసారి నాటుకోడి గుడ్లు తెచ్చుకోవాలి.
నాటుకోడి గుడ్లు అంటే బ్రౌన్ కలర్ ఉంటాయి. మన ఏరియాలో ఎక్కడ దొరుకుతాయి మరి? హైదరాబాదే పోవాలి.
అటు పోయినప్పుడైనా సరే, ఎందుకంటే ఇవి గుడ్లు అయిపోతున్నాయి, మళ్ళీ నాన్నగానికి బంద్ చేసినాం అనుకో మళ్ళీ కష్టం అవుతుంది.
అది దొరుకుతున్నాయి ఇప్పుడు. చికెన్ తింటారు అంటే చికెన్ గుడ్లు ఎలా పెడుతూనే ఉంటుంది అంతే ఇక.
పెడతానే ఉంటారు. అంటే ఈ గుడ్లు కూడా మీరు ఎప్పుడు అప్పుడు తెచ్చిన గుడ్లు రెండు ట్రైన్లు తెచ్చిర్రు కాబట్టి అవే ఇప్పటికి ఇంకా వస్తున్నాయి.
మరి అందుకనే తింటున్నాం, లేకపోతే అవి కూడా.
రోజులు ఇద్దరే తింటున్నారు, అని ఇష్టమే ఇష్టం.
ఆడ ఎంతసేపు ఉంటాడు సంకల? హలో క్రియాంష్, దా పాటలు పెడుతుందా? ఇంట్లో నెట్ అయిపోయి ఎంత ఇబ్బంది అవుతుంది, వీడియోలు టైంకి రావట్లేదు, అంతా ఆగమే సర్కారు ఉంది.
వీటితోటి కూడా మాకు పెద్ద బాధ అవుతుంది.
అలవాటైన పానం కదా, గట్టినే ఉంటుంది.
పాటలు ఏదైనా పని చేసినప్పుడు పాటలు పెడితే అన్నే కూర్చుంటుండే మా పని అయిపోయేదాకా. ఇప్పుడు అట్లా కాదు, మా వెనకాలనే వస్తున్నాయి. ఏం లేస్తావు
అందులో ఎన్నో <laughs> ఇప్పుడు ఆడు.
తీయి చాలు.
సో ఫ్రెండ్స్, ఇక పోయి దాదాపు 3 గంటలు అవుతుంది.
జొన్నలేనా?
పొద్దున 8:30కో ఏమో పోయిర్రు.
ఇదేమో నాని అని ఎక్కించుకొని స్కూల్లో దింపిపోయినాం. ఇదేమో కాల్షియం. ఒక మేక మొన్న ఈయన చూసినా దానికి పాలు సరిపోతలేవు, అందుకని చెప్పేసి ఏమో వస్తారో తెలియదు.
అది వస్తే వస్తాయా?
ఇంకో దానికేమో పెయిన్ కొరిగింది, పెయిన్ కొరిగినందుకు ఒకటి రెండింటికి కొరిగింది, రెండు తెచ్చిన. ఇక దాంతోపాటు ఇవి జొన్నలు, అది మొక్కజొన్నలు ఏం కాదు, <laughs> అవి మేకలు తినేటి.
అవి మంచియేనా?
ఇక నాయనక
ఆహా, అంటే కొన్ని మనం ఇంట్లోకి మక్క పిండి పట్టించుకుంటే రొట్టె మంచిది.
అవి ఓన్లీ
ఇప్పుడు నా ఆయన కాలుకి అట్లా పట్టి కట్టిరు కాబట్టి ఇంకా అట్లా అసొంటి పెడితే ఇంకా మంచిది అంటారు.
ఇగో నాని అని చెప్పులు ఉన్నావుగా, నాని అని చెప్పులు.
వావ్, ఎస్, మంచిగా ఉన్నాయి నాని అని చెప్పులు.
నీవు కూడా చెప్పులు చెప్పులు అన్నావుగా, ఇగో నీకు చెప్పులు, నీకు పట్టేలేవు చూడు.
పడుతుంది. ఫస్ట్ టైం మేము లేకుండా పోయి చెప్పులు షాపింగ్ చేసుకొని వచ్చిర్రు.
మరి ఎట్లుండాలి? ఇగో నాన్నకి, నాన్నకి అవి లూజ్ అయిపోయింది,
నైస్. డైలీ వేర్ ఇంటికాడ మాకు మంచిగా సెట్ అవుతాయి.
అందుకనే తీసుకొచ్చిన.
ఇక ప్రతి దానికి ఊరికే అలాంటి
ఇవి నాన్నకు. ఇక నాకు ఇన్ని రోజులు సైజ్ దొరకకపోతుండే.
దొరికినాయా కిడ్స్ వేర్లా
మంచిది.
ఏ కాదు మంచి, ఇది తమ్మినికి
నీకు? మరి వీనికి తేలే బావా?
మనకి సైజ్ దొరుకుతలేవాడు.
బాగా అది అది న్యాయమేనా బావా?
లేవాడా? లేవు సప్న, లేవు సప్న, నిజంగా చెప్తున్నా లేవు. రైట్, మనందరికి వచ్చేసింది.
మరి శిర్షకి
ఓకేనా? ఏ శీర్ష కింద సప్న, శీర్ష లేదు.
సేవ్ అట్లా అనుకుంటారు.
ఇంకో ఇప్పుడు వచ్చి బాగున్నాయా
సామాన్ అయితే సప్నక్కకే తెచ్చిండు మొత్తము, శిర్షక్కకి దేనే తేడు అని మాట్లాడతారు మళ్ళీ.
కదా, అట్లా అంటారా? ఇవి తెచ్చిన శిరీష కూడా,
ఆ అమ్మకి అమ్మ సైజ్ వస్తుంది బావా, చిన్న సైజ్ ఓకే.
అందుకని చిన్న సైజే తెచ్చిన.
ఆ పాత చెప్పులు వాడేస్తా, ఆడ పెట్టినాము అవే వేసుకుంటుంది. ఓకే నాని అని చెప్పులు మంచిగా ఉన్నాయి బావా.
మంచిగా పడతాయో పట్టాయో, అందుకనే భయం అవుతా ఉంది.
ఎంత నంబర్? ఎంత? 10 నంబర్గా?
పడతాయి.
10 నంబర్ అయితే ఓకే వస్తుంది ఆమెకి.
వస్తుందా?
నన్ను వీడదీనిరా
ఇక డ్రెస్సులు
ఇగో
మళ్ళీ డ్రెస్లో తెచ్చుకున్నావు
నాకు
నాన్నకి ఫుల్ టీ షర్ట్లు అన్నీ. ఇగో
ఫుల్లా? అరే మేకల కాడికి పోతున్నానా?
అన్నీ ఒక 4-5.
చెట్లు ఏమైంది ఎప్పుడు నీకు కావన్నా? ఫోన్ కావన్నా? ఈ సవిని తినిపి నీకే గంట సేపు పట్టింది.
మంచిగా చెప్పను ఇప్పుడు మంచిగా నచ్చినాయా?
మంచిగా ఉన్నాయి కానీ వెనకాలకు మళ్ళీ అట్లనే అంటారు బాబు, వెనకాలకి ఎక్కువైనాయి అని.
ఇగో ఇటు చూడు, ఓకేనా?
ఏం కాదు.
ఏం కాదు, ఇంటికాడ రఫ్ అండ్ టఫ్ వాడనీకి ఏ చెప్పులు అయితే ఏం తీరాదు బాబు.
ఇగో నాన్నకైతే మస్తు జబర్దస్త్ ఉన్నాయి నాన్నకి, కానీ నాకు పెద్ద అయితే అన్నారు. ఇగో ఇప్పుడు బాగానే ఉన్నాయి కదా సప్న,
కొంచెం వెనకాల పెద్దగా ఉన్నాయి, ఏమన్నా వేసుకోవచ్చు మస్తు.
ఇవైనా వేసుకోవచ్చు, ఇవైనా వేసుకోవచ్చు, హైట్ అయినా.
ఇక నాకన్నా హైట్ ఉంటావు నువ్వు ఇప్పుడు, ఆ చెప్పులు వేసుకుంటే నువ్వు నాకన్నా హైట్ నువ్వే ఉంటావు బాబు.
మరి చూడు ఇగో ఎంతలోను షేవింగ్ కూడా చేయించుకుని ఎట్లా నీ దేడి తిరిగినా.
ఇసి బాలే ఆగో అవంటే వేసుకో.
నేను వేసుకోను ఇప్పుడు.
సో ఫ్రెండ్స్, మేము ఎప్పుడు చెప్పులు తెచ్చుకున్నా అందరికి తెచ్చుకుంటాం. ఎవరన్నా మిస్ అయితే తప్ప ఇది 2 జోడులు తెస్తాం, కానీ ఎప్పుడు తెచ్చుకున్నా అందరికి ఒకటేసారి తెచ్చుకుంటాం. సో మీరు కూడా సింగిల్ సింగిల్ పోకుండా అందరు కలిసి పోయి మంచిగా ఫ్యామిలీకి మొత్తం తెచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
సరే నువ్వు తానం చేస్తావు ఇప్పుడు?
బాయ్ ఫ్రెండ్స్, స్నానానికి పోతా ఫ్రెండ్స్.
కాదు బావా, తిన్నావు అనుకో, ఇగో మన కోసం ఎదురు చూస్తుంది బట్టల మూట. బైకాడ పోయి అన్ని బట్టలు పిండేసి ఆనే స్నానం చేసుకొని వద్దు.
అన్నీ స్నానం చేద్దామా? స్నానం చేస్తున్నా. ఓకే రైట్,
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు నువ్వు స్నానం చేసినావు ఒక బకెట్ నీళ్ళు వేస్ట్. అవే బకెట్ నీళ్ళు ఉంటే వాష్రూమ్కి యూజ్ అవుతాయి కదా.
సరే ఓకే రైట్, డన్. చలో మళ్ళీ యుద్ధానికి అయితే సిద్ధం అయిపోవాలా. చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయి. ఇవే ఉన్నాయి, ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకెళ్తాయి లోపల కూడా.
ఇంకెళ్తాయా? ఏ కొత్త టీ షర్టు, కొత్త T shirt, young shirt, young T shirt బాగున్నావు.
ఓకేనా?
ఇంకొంచెం పైకి అనుకో, చేతులు చేతులు కొంచెం పైకి అనుకో. అట్లా. కమా let's go. Jeans వేసుకుంటావా? జీన్స్ వేసుకొని షూ వేసుకో, మస్తుంటావు అప్పుడిగా.
చూసేమది చాలు.
జీరో సైజ్ పొట్ట బాగుంది, నిజంగా బాగుంది. సూపర్ సూపర్ అసలు సూపర్ అబ్బాస్య.
Super super super.
ఎట్లా తీసుకుపోదాం స్వప్న? సేమ్ మొన్నట్లెక్కనేనా?
ఫస్ట్ ఒక మలక, మొన్న అంటే ఇద్దరం ఉండే బావ.
మరి ఇప్పుడు
ఫస్ట్ ఒక మలక పెట్టేసి వద్దాము.
వామ్మ, ఒక మలక పెట్టొచ్చుడు, ఒక మలక తిరగొచ్చుడా?
ఒక మలక ఇప్పుడు అట్లనే అవుతుంది చూడు, రెండు మలకలు పెట్టి రావాల్సి వస్తుంది.
ఓ పని చేద్దామా? బియ్యం డబ్బా ఉంది చూసినాం, అది బియ్యం పోసినాం అట్లా.
బియ్యం
అబ్బా షట్, ఎట్లా మోసిపోం మరి?
అయితే ఒక చీర అనుకో,
ఎందుకు చీర మీద పెట్టుకోమా?
ఒక చీర తీసుకురా, నేను చేస్తా.
ఏమో ఏమో చీర అంటుంది, ఎందుకో ఏమో. ఇది ఈ చీర చాలా ఇగో ఎట్లా పడేసింది చూడు. కొత్తగా వింతగా నా ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా మిందుకొచ్చింది కను విందు చేసి ఈ నీలి మేఘాల సౌదాలు విడిచి.
ఇది తీసుకురా. నేను మంచి లేను బావా,
I think ఏమో పడ్డట్టున్నాయి ఇటు నాకు తెలిసి.
ఆ డబ్బా తీస్తా, అది తీసుకురా.
ఏ డబ్బా? పెద్ద డబ్బానా? ఓ అందుకనే చీర అడిగినా.
మొన్ననే మనకి ఇట్లా అవుతుందని మనకేం తెలుసు. నల్ల
ఇప్పుడు అందుతుందా మరి?
వేసిందని నేను నాకే అందదబ్బా.
ఇగో ఇవన్నీ అమ్మేయాలి స్వప్న, ఆయన వస్తే
ఏమని తీసేస్తుంది ఈసారి. ఈ డబ్బాలు అవసరం అంటావా?
అటు పెట్టేసి గిట్నే ఏదో ఒకటి అవసరం రాదా? చూసిన పెంకుటిల్లు క్లారిటీ ఎంత బాగా వస్తుందో. పెంకుటిల్లు అంటే నాకు చాలా ఇష్టం. అమ్మ అమ్మ ఏంది స్వప్న నీ ఏ పడేవు. ఓ ఇల్లనా ఇది ఉండేనా మనకు? నేను మర్చిపోయినా దీన్ని.
నిన్ననే వేసిన ఈ కట్టెల కోసం అని చెప్పి తీసి ఇటు వేసేసిన.
ఆహా ఓకే ఓకే. కానీ ఎట్లా మోసుకపోతుంది దాన్ని?
ఇది యాక్టివ్లో ముందు పడుతుంది.
పడుతుందా? చలో రా మరి.
ఏమైంది? ఇంట్లో కూర్చుంటావా?
కూర్చుని పెట్టేత్తి అందులో
నడు నడు బయట పంప.
ఆడెందుకు
వాడు మొన్న ఏమన్నా అన్నాడా బావ? ఎంత ముద్దు కూర్చుండు.
దా అన్నాడు.
నడు
చెత్త డబ్బా మనకి ఈ విధంగా కూడా యూజ్ అవుతుంది అన్నట్టు. కానీ ఒకటేసారి పడతాయి అన్నీ.
మరి ఊకే అది ముసుకులాట ఏమి ఉండదు, డైరెక్ట్ వేసుకొని రావచ్చు. ఇప్పుడు వచ్చి
కిరాంచ్ నువ్వు ఈయనే ఉండు సరేనా? దబ్బు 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 దబ్బు
బెడ్షీట్లు కూడా ఉన్నాయి బాబా, ఎట్లా తెస్తావు అవి?
తీసుకురా. పవి కూడా ఇలా చేసేసి అదొకటి ఇది ఒకటి సప్న రెండు తీసుకోపోవచ్చు.
ఇలా పట్టవు.
ఇగో నీకు ఒకటి, ఇగో అది తీసిండే, ఇది ఇటు సైడ్ ఇది ఇటు సైడ్ వాటర్ బాటిల్ పెట్టుకున్నట్టు పెట్టుకోవచ్చు.
వేస్తా.
వా మస్తు ఏమన్నా ప్లానా సప్న నీకు తెలివి ఉన్నది, కానీ నువ్వు కరెక్ట్ టైంలో ఉపయోగించవు.
ఇప్పుడు ఉపయోగించిందా లేదా?
ఇప్పుడు కొంచెమే ఉపయోగించినావు.
అంటే మొత్తం ఉపయోగించాను, తక్కువైంది.
ఈ బట్టలతో పాటు ఈ బెడ్షీట్లు కూడా, ఈ చేపలు కూడా. వా అమ్మ రేపు ఉంది కదా సప్న టైం, మరి రేపు ఉతుకుంటే అయిపోతుందిగా. రేపు వీలు కాదా? స్వెటర్లు కూడానా?
ఇప్పుడు అన్నీ పిండేసి పైన పెట్టేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఇంకెందుకు ఇంకా?
ఓ రామశంకర, అవన్నీ ఎత్తుకురాలా?
ఇవన్నీ తీసుకురా. ఇప్పుడు అవి పెట్టుకో.
జామకి దిగి జామకి చికి. చలో గిన్ని కట్టాలి ఇప్పుడు పిండికి రావాలట ఫ్రెండ్స్ మేము.
నీళ్ళు లేక ఫ్రెండ్స్ ఇవన్నీ బాగా.
ఇవన్నీ నీళ్ళు లేక ఫ్రెండ్స్ మా బాధ.
మూడు రప్పులు పెడతా.
పెట్టి చాలా మస్తు అవుతాయి.
నీ జాడీ నీకైతుంది.
ఎవరు జాడిస్తారు?
యూ
అబ్బా ఇవన్నీ పడతట్లేవు కానీ
ఒక్కసారి మీద వేసుకో. అట్లా వాళ్ళు పడతాయి, అన్నీ పడతాయి.
పడతాయా?
ఆడికెళ్ళి
మరి నేనే కూర్చోవాలి.
వెనకకి వేసాము అట్లా పెద్దగా
ఇవన్నీ పడేటట్లేవు కానీ పడతాయా?
పడతాయి బిడా.
మరి వస్తాడు ఎట్లా కావాలి?
అట్లనే వేసుకరా, ఇప్పుడు ఎట్లా వేసినా అట్లనే వేసుకరా.
అప్పుడు ఎండు ఉన్నాయి కానీ ఇప్పుడంటే ఎండు ఉన్నాయి, అప్పుడైతే పచ్చిగా ఉంటాయి. ఇవి వద్దని చెప్తా ఎన్నిసార్లు చెప్పినా, గివి వద్దు బెడ్షీట్ ఒకటే పెట్టుకోమని ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి అర్థం కాదు.
ఏం కాదు ఇక ఎట్లా వేసి.
ఇవి అయితే అయిపోయినాయి. ఇప్పుడు బట్టలు ఒకటే ఏదో
అవి కూడా మూట కట్టాలి కదా.
మూట కట్టాలా?
ఆన్లైన్ గది గది సరే పడదా పడదాలే.
ఏది పడతలే అన్న, ఏం కాదు చేసేస్తా మా పడితే. అమ్మా నీ ఉన్నాయి ఇంకా నీ స్వెటర్ వేసిరా?
అన్నీ వేసారు.
మొత్తం అందరి స్వెటర్లు అయిపోయినాయా?
అయ్యో ఈడు ఉన్నది ఒకటి.
క్రియాంశ్ గాంధీ ఒక్కటే రాలే.
అగో
నీది నువ్వు రెండే వేసుకుంటున్నావా?
రెండు అవుతాయి, మూడు అవుతాయి.
మళ్ళీ సాయంకాలం వరకు పూజకొస్తాయి. ఇక ఉతుకుమంటావు?
వేసి వేసుకో.
వేసుకుంటావా నువ్వు? వేసుకుంటావా?
వేసుకో.
ఒక పని చేయి, ఇలా వేసుకో, ఎట్లయినా నీకు చలి పెడుతుంది. రేపు ఉతుకుదాం దాన్ని.
సరే ఉన్నది.
ఆల్రెడీ ఒకటి ఉంది కానీ రైటా? కొన్ని నీళ్ళు తెచ్చిస్తావా? దూపు అవుతుంది నాకు.
చేసుకో.
కొన్ని ఏ తడిసినవారా? ఓ అమ్మా చల్లగా ఎందుకు తడిసినవరా? నేను అందుకని వద్దాను వీడిని. వాని తడిపినా సప్నా? ఎందుకు తడిపినావు అని?
నీళ్ళు ఆడిండు.
ఓ రే ఏందిరా అది? సరిది అవుతుంది బేటా. ఇప్పుడు బండి ఎట్లుంది చూసినావా? బండి ఎట్లుంది?
మంచిది.
అమ్మ బాబ్రే, ఇది పరిస్థితి. ఏమైంది క్రియాన్స్? ముళ్ళు గుచ్చుకుందా? ముళ్ళులు ఉంటాయి ఈడ. ఏది ముళ్ళులు ఉంటాయి బేటా. పోయిందా? ఇట్లా తడవద్దురా. ఏడు వరకు వచ్చినాయి? How can I help you? నేను ఏ విధంగా మీకు సహాయపడగలను?
బట్టలు జాడిస్తానికి సహాయపడగలను.
ఎవరి పని అన్న చేసుకోవాలా? సారీ నేను పోతున్నా, బాయ్. తెమ్మన్నా ఇగో తెచ్చేసిన. జాడియాలి నువ్వే. ఏయ్ అయిపోయినాయా? వా ఈ చీర ఒకటి మంచిగా దొరికింది ఈడ మన తగ్గట్టు. ఏ ఈ ఏ దంపుడు దంపిగా ఉన్న కోపం మీద పోవాలి. అత్తమ్మ ఇట్లనేమో ఆడ ముద్దు తీస్తురు. ఆహా ఏయ్ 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 మారో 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 మారో.
శివరాత్రి పండుగ నాడు శివునితో యుద్ధం చేసి సమ్మక్క సారక్కలకు నైవేద్యం పెట్టుకుంటే ఒకసారి నీ రాకకై శివుడా ఆ నెలవంకత కవిరం పానుర శివుడా. జస్ట్ మిస్.
అబ్బా మంచిగా
మంచిగా ఉందిగా. ఇది నాన్నగాంది ఒకటి.
ఆగు.
ఏయ్ తాత తిడతారా, గట్లేస్తున్నావేంద్రా? తాత వస్తే కొడతాడు మరి, నేను నన్ను ఎందుకు వేసినావని. వద్దు నాన్న వేయొద్దు అట్లా, తాత కొడతాడు. ఆల్మోస్ట్ 1.5 అవర్ అవుతుంది. ఇంకా బెడ్షీట్లు, స్వెటర్లు, బెడ్షీట్లు అన్నీ కూడా ఖతం అయిపోయినాయి. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా కొన్ని ఎండింగ్ కొట్టేసినాయి. ఆ చేపలు ఉన్నాయి, చేపలు దాంతోపాటు గివిగివే ఉన్నాయి చిన్న చిన్నవి. ఎండింగ్కి వచ్చేసింది. దాదాపు నడుము గుంజుతుంది స్వప్న నాకైతే. ఒక్కోటి తక్కువ బరువులు, ఇలా సగం నిండినాయి, ఇలా సగం అయినాయి, ఇవన్నీ ఖాళీ అయిపోతున్నాయి. ఇంకొక 20 నిమిషాల ఖతం అవుతాయి.
20 నిమిషాలు కూడా ఏం పట్టదు.
ఏం పట్టదా? ఓకే, స్నానం చేయాలిగా మళ్ళీ. ఈయనే క్రియాంశ్ ఏమో మంచిగా ఆడుకుంటుండే ఇట చెట్టు నీడకు, ఇట్లా పిసిగించకుంటుంటే మంచిగా అనిపిస్తుంది కదా క్రియాంశ్. క్రియాంశములో రై రైలో ఏయ్ బాబు, ఆడుకో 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 అమ్మ ఆడుకో. సో అన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక్కొక్కటికి ఇంటికి చేరవేసే ప్రయత్నం చేయాలి. స్వప్న నేను ఒకటి ఏమనుకుంటున్నా తెలుసా, ఆ దొడ్డి దొడ్డి ఉన్నాయి చూసినావు, ఇటు ఇంకా ఆరేసిపోతే సాయంత్రం తీసుకొచ్చుగా.
మళ్ళీ ఇందాక రావాలి బావా, మీరు నువ్వు ఉండవు.
ఏడిపోతా నేను, ఉండవని ఎందుకంటావు చెప్పున్నాను నేను ఏడిపోతా.
ఇక తమ్ముడు నువ్వేమో మేకల కాడికి పోతావు, నాయన ఇంటికాడనే ఉంటాడు కాబట్టి తమ్మునికి ఏదో ఒక పని, వీడియో ఎడిటింగ్ ఆ పని ఈ పని ఉంటుంది.
ఒక్క 5-15 నిమిషాలు పని ఇక్కడికి వచ్చి తీసుకొని పోతావు, ఆ బండల మీద వేసేస్తా మంచిగా ఆరితే అని.
ఏమొద్దు తీ బావ, మళ్ళీ ఇంత మంచిగా వండుకున్నాము ఎందుకు చక్కగా ఇంటికాడ
సరే నీ ఇష్టం ఇక. అయ్యి దీని మీద దీని మీద మంచిగాడు కాదు.
కడిగినా ఇది వేసిన బావా
ఏ ఇటు కూడా కూడా మంచిగాడు. ఒక్కొక్కటి అందిస్తావా నాకు? తేయి. స్వెటర్లు ఇస్తావా?
ఏదైనా సరే. లేకపోతే ఇక్కడ మన ఇంటికాడ పెంచినది చూసినావా గుడికాడ, ఆడ ఎండేసిన జర మంచిగా ఎండేసిరా, పిచ్చి పిచ్చిగా ఎండేయదు.
అంటే మంచిగా ఎండేస్తారు, పిచ్చి పిచ్చిగా ఎండేస్తారా?
మరి ఇట్లా తీసి ఇట్లా ఎండేసి వస్తాము, జర నీట్గా మంచిగా వేసుకుంటాం. జర దూరం దూరం వేయకుండా నాకు దగ్గరలో వేసి.
సరే. ఏ గుంజకరా, గుంజకొద్దు, గుంజకొద్దు.
ఒక మలక బట్టలను అయితే ఆడ వేసేసి వచ్చిండు. ఏడేసి వచ్చినవన్నీ
ఇక మళ్ళీ ఇప్పటికే ఎక్కువ కష్టపడుతున్నావుగా, మళ్ళీ వేసేస్తే ఎందుకని చెప్పేసి ఇక ఆరేసేది.
పై ఇంట్లో ఏడ ఆడేసినావు?
ప్యాంట్లు ఆరేయాలి, ఓన్లీ బెడ్షీట్లే, బొంతలు బెడ్షీట్లు అన్నీ.
బొంతలు అంటే ఎండకి ఏం కాదు, ఈ బట్టలు అన్ని ఎండకి ఎండేసుకున్నాం అనుకో అన్ని కలర్లు పోతాయి. అసలుకి అన్ని కొత్త బట్టలు ఉన్నాయి.
ఇప్పుడు నేను దించొచ్చినాక నేను స్నానం చేస్తుందా?
మళ్ళీ వస్తావా?
వస్తుందా
సరే పా మరి. పాపం వీడు ఈడ బట్టలు నా బట్టలు అన్నీ అయిపోయినాయి, రప్పులు ఖాళీ చేస్తున్నా రారా అంటే
అమ్మా?
స్నానం చేపిస్తాడు అనుకుంటున్నాము.
స్నానం చేపిస్తాడని చెప్పి ఉంటలేడు. ఆగో ఆ ట్రబ్బు కాడ నిల్చున్నాడు, ఈడికి వచ్చి కూర్చున్నాడు తెలుసా.
ఆనే చెప్పి ఫోన్ అయితే ఇంటికనే చేపించేసి
భయపడుతున్నాడు ఆడు నీళ్ళకి. మొన్న భయపడ్డాడు నల్ల కింద ముంచినాం కదా.
నీళ్ళ కింద బోరుతుంది. ఇగో
మళ్ళీ దాకింద పెంచింది
నాకు పంతులు అందుకనే చెప్పిండు నువ్వు పని చేయొద్దు అని.
పని చెప్తే నీకు కీడు తగులుతుందనా?
చూడిగో ఎంత సుర్రమంటుంది.
అప్పుడప్పుడు తగిలించుకోవాలే బావా.
పా నడువు.
అయిపోయింది, ఎండ ఘోరంగా కొడుతుంది.
తమ్ముడు వచ్చేసిండు 12:30,
టైం ఎంత అవుతుంది బావా? ఎన్ని గంటలకు వచ్చినాం మనము?
11 గంటలకు వచ్చిండు.
గంటన్నర అవుతుంది. ఎన్ని రోజుల బట్టలు? 4-5 రోజుల బట్టలు. మళ్ళా ఈ బట్టలు బట్టలు బట్టలతోటి
మరి 8 మంది ఉన్నాం ఇంట్లో. ఆడు గంటకోసారి టాయిలెట్ వస్తాడు.
నాని అనివి అట్లనే అవుతున్నాయి, ఓ వీనివి అట్లనే అవుతున్నాయి గంటకోసారి అన్నట్టుగా. ఇప్పుడు ఇంకొచ్చేది ఎండాకాలము, ఈ నీళ్ళు రాకపోతే పరిస్థితి ఏందో ఏమో తెలియదు
ఇంకా 2-3 రోజులు అంతే.
ఏమో. చలో ఇప్పుడు అవన్నీ ఎట్లా వేసుకుపోదాం మళ్ళా?
సేమ్ ఇప్పలేక నెయ్యి
అబ్బా అది ఎట్లా పట్టుకోవాలి?
లేపలేవా?
అది లేపలేం బాబా. అప్పుడు అంటే అలకదు కాబట్టి అంత ఇంత భరించను, ఇప్పుడైతే దాన్ని భరించలేను నేను. ఇప్పుడు ఏడ పెడతావు దాన్ని?
మరి అలాంటప్పుడు ఇంగ్లీష్ అయిపోతుంది కదా సప్న. ఇవన్నీ ఎందుకు?
ఏంలా
ఇది ఎట్లా నిండుతుంది అది.
ఏ మరి కానీ మెల్లమెల్లగా. ఇంకా దీని మీద కొన్ని చేపలు ఉన్నాయి, 2-3 స్వెటర్లు, కొన్ని పైన సెట్లు ఉన్నాయి. ఇంకా నువ్వు స్నానం చేయనీకి వస్తావు చూసినావా, అప్పుడు దీన్ని తీసుకుని రా మరి నువ్వే.
ఓకే,
ఇప్పుడు ఇవన్నీ బుడ్డోడు మనం అందరం వెళ్ళిపోదాం.
ఇవన్నీ బుడ్డోలే ఇద్దరి.
ఏమైందిరా, ఏమైంది క్రియాంష్? పోదాం, అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోదాం ఇక. పోదామా? పోదామా? నీళ్ళు తాగుతావా మళ్ళా కొన్ని? తాగుతావా? ఇయ్యన్నా ఆడ నల్లకడ పోయి తాగుతుందా మరి? నల్లకడ తాగుతుందా? దా. పాపం వాడు భయపడుతుండు. ఇవన్నీ తీసుకొని ఇంటికి పోయి ఇవి ఎండేసి స్నానాలు చేసి తిని ఒక గంట సేపు బజ్జుకొని మళ్ళీ సాయంత్రం డ్యూటీ ఎక్కాలి. సాయంత్రానికి మళ్ళీ ఇంకో గంట సేపు అయితే బాసలు తోమి కడిగేటందుకు. నీళ్ళు లేక మస్తు ఇబ్బంది అవుతుంది బాబు మనకైతే.
ఇట్లా అయిపోయింది మొత్తం. స్నానం చెప్పేద్దా పొద్దున్న న్యాయంలో చూడు అట్నే ఉన్నాడు. స్నానం చేపిస్తే అయిపోతుండే.
ఏ నేను సాంజానికి పోతున్నా, వద్దు. ఎట్లా నేను
అదే ఇషి ఇషి చేపించుకోరా అందులో.
తీసుకో మరి,
వద్దు.
తీసుకో బావా.
దా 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 ఆడు పోయినా బోర్ కాడికి పోవద్దు, భయపడతాడు ఆడు.
ఇంకో బట్టలు అన్నీ అయిపోంది.
పోంతి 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 పోంతి.
నిన్నాడు
ఇగో బట్టలు ఇప్పుడు ఎండేయాలి మొత్తం ఇవన్నీ. మస్తు ఘోరంగానే ఇక బట్టలు మొత్తం ఇవి ఎండేసినాక కూడా ఆగో ఇంట్లో ఒక్కరు ఉన్నప్పుడు కదా సౌండ్ రావాలి, ఒక్కడిసారి దడేయమని. ఏమైంది అంటే దెబ్బ కొరికొస్తాడు బయటికి. ఏవి చెప్పులా? ఆవు మస్తున్నాయి, వెరైటీ తెచ్చిరా ఈసారి.
టైం వచ్చేసి 2 అవుతా ఉంది. 2 గంటలకి ఇక పని అంతా కంప్లీట్ అయిపోయింది. కానీ ఆకలి అయితే ఘోరంగా కొడుతుంటే ఘోరంగా అవుతుంది. ఇది వచ్చేసి బీరకాయ పెసరపప్పు, ఇట్లా కర్రీ మస్తు ఉంటుంది. దీంతో పాటు మనకు ఏముండాలంటే పచ్చి పులుసు కానీ ఏదైనా ఉండాలి. దాంతోపాటు ఇప్పుడు మనకి పెరుగు ఉంది, ప్యూర్ పెరుగు ఇది. ఇక రైస్ మాత్రమే ఉంది. అయ్యి పాపాజీ ఏం తింటావేమో? ఏమన్నా ఒక్కపోతే అయితే ఏం చెప్పలేగా, అదే ఏమన్నా పత్యం ఏం పెట్టలేగా.
ఏం లేదు, పత్తం ఏం పెట్టదు.
ఓకే సప్న,
మౌరంగడ్డ.
వీనికి జడ్డేవా? అటు నా వాచ్ పెట్టుకో. ఏ వాచ్ పలుకుతుందిరా.
ఓ సూపర్ ఉందిరా, మస్తుంది.
దా శేఖరావు దా తిందాం రారా.
ఓయ్ ఇకదా ఇకదా.
తిందామా?
అది ఏవా సప్న నెత్తి మీకెళ్ళి
అది తిందాం తిందాం పర్లేదు తిందాం.
ఇప్పుడే తాళం చేసిన కదా.
అయితే ఉండాలి అట్లా.
అన్న అమ్మ నన్ను జుట్టు ఎండకపోతే నీళ్ళుగా.
రఘుకుల తిలక తవరా నా రఘుకుల తిలక రారా.
మంచిగా ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఆహా, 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 ఆ.
అమ్మ దేవుడు. ఉప్పు డబ్బా పెరుగు పెరుగు ఒక చెంచా అనుకోవా?
ఇంకా ఉప్పు వేసుకోవద్దు, ఏమోదు, డైరెక్ట్ కర్రీ కలుపుకోవాలి.
పెరుగులో వేసుకోవా?
పెరుగు ఉప్పు అనేది తినొద్దు. ఏమంటావు పాప? ఉప్పు తింటే బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది చాలా మందికి, ఆ అయోడిన్ ఎక్కువ అవడం వల్లనే. ఏం క్రియా తిందావారే నువ్వు?
దా ఇక్కడ.
నేను ఉప్పు మానేసిన, మళ్ళీ వేసుకుంటున్నానా? ఓన్లీ కూరలు మాత్రమే, కాకపోతే కూరలు జాగ్రత్త అయ్యి మళ్ళీ వేసుకోకుండా. సరేనా Swapna? Why are looking like a serious face ఆ అన్నట్టు. తినేసారా? తినేసి తినేసి.
అయ్యో అయ్యో.